భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య రెండవ టెస్ట్ మ్యాచ్ ఏదైతే జరిగిందో దానిలో ముఖ్యంగా పేస్ బౌలర్ల హవా నడిచింది. ఇక మొదటి రోజు సిరాజ్ 5 వికెట్లు తీస్తే, జస్ప్రీత్ బుమ్రా రెండో రోజు 6 వికెట్లు తీసి సౌత్ ఆఫ్రికాకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు. ఇక ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా జస్ప్రీత్ బుమ్రాకి కూడా అవార్డు రావడంతో మ్యాచ్ అనంతరం తను చాలా విషయాలను పంచుకున్నాడు. ముఖ్యంగా తను ఇంతకీ జస్ప్రీత్ బుమ్రా ఏమన్నాడంటే, ఈ గ్రౌండ్, ఈ పిచ్ నాకు ఎప్పుడు కూడా నా గుండెల్లో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంతరించుకుంది. ఎందుకనంటే నా జర్నీ ఇక్కడే స్టార్ట్ అయింది. నాకు చాలా అంటే చాలా తీపి జ్ఞాపకాలు ఉన్నాయి. ఈరోజు జరిగిన ప్రతి ఒక్క బంతి, ప్రతి ఒక్క ఓవర్ని నేను చాలా ఎంజాయ్ చేశాను. 2018లో మా బౌలింగ్ యూనిట్ ఎంతో గొప్పగా స్టార్ట్ అయింది. అంటే మా బౌలింగ్ యూనిట్ అంతా కూడా ఈ పిచ్ మీదే ఆడుతూ చాలా గొప్పగా ఆడాలి అని నిశ్చయించుకున్నాం. కాకపోతే భారత జట్టు, భారతదేశం, భారత గడ్డ విషయంలో నాకు కొన్ని కొన్ని విషయాలైతే అసంతృప్తిగా మిగిలాయి. ఎందుకనంటే భారత గడ్డ పైన ఎక్కువగా స్పిన్నర్లకి అవకాశం వస్తూ ఉంటుంది. అక్కడ పేస్ బౌలింగ్కు పెద్దగా అవకాశం ఉండదు. మనల్ని మనం రాణించుకోవడం కోసం, మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడం కోసం పెద్దగా అవకాశం ఉండదు. కానీ సౌత్ ఆఫ్రికా గడ్డ పైన అలా కాదు. మమ్మల్ని మేము నిరూపించుకోవడానికి ఎంతో గొప్ప అవకాశాలు వచ్చాయి. అయితే ఇది మా బౌలర్స్ ఒక ఆలోచనని, ముఖ్యంగా పేస్ బౌలర్స్ ఆలోచన మార్చే విధంగా ఉంది. ఎప్పుడూ పోరాడుతూ ఉండాలి. నిరంతరం గేమ్లో మనం నిలబడి ఉండాలి అంటే ఖచ్చితంగా ఓర్పు ఉండాలి. ఈ గేమ్లో మేము బాగా రాణించినందుకు చాలా హ్యాపీగా ఉంది. అయితే ఇంత వేగంగా మ్యాచ్ అయిపోతుందని మాత్రం నేను అనుకోలేదు. మ్యాచ్ అయితే తొందరగా అవుతుందని అనుకున్నాం, కానీ ఇంత ఫాస్ట్గా అవటం గొప్పగా అనిపిస్తుంది. అయితే మొదటగా మేము బ్యాటింగ్ చేయాలనుకున్నాము. కానీ టెస్ట్ క్రికెట్ ఎప్పుడు కూడా ఊహించని షాక్స్ ఇస్తూ ఉంటుంది. సుదీర్ఘ ఫార్మేట్ అయినప్పటికీ కూడా టెస్ట్ క్రికెట్లో ఒక అద్భుతం ఉంటుంది. నాతో పాటు సిరాజ్కి కూడా ఈరోజు చాలా సంతృప్తికరమైన మ్యాచ్ అని నాకు అనిపించింది అంటూ బుమ్రా వ్యాఖ్యానించాడు.